మద్యం దాగి డ్రైవింగ్ చేస్తే పర్మనెంట్ గా ఇండియాకే. కొత్త చట్టం తీసుకొచ్చిన అమెరికా ప్రభుత్వం. పాత కేసులు తవ్వి మరీ దేశం నుంచి బహిష్కరించే ఛాన్స్. గ్రీన్ కార్డు వీసాలు ఉన్నా మినహాయింపు ఉండదు. ఆందోళనలో ప్రవాస భారతీయులు అంటూ నేటి నుంచి అమల్లోకి అదనపు సుంకాలు. అధికారికంగా భారత్కు నోటీసులు జారీ చేసిన అమెరికా చైనాపై 200% సుంకాలు విధిస్తామని ట్రంప్ చెప్తా ఉండు. విధించుకోరా భయ్, విధించుకో. ఎట్లా ఉన్నదంటే మీ కథ, ఈ అగ్రరాజ్యం అగ్రరాజ్యం అని పిలిచుడికి ఏం తయారైనారంటే మీరు కూడా మంచిగా మోపైనరు. బలుపు ఎక్కువైంది, అమెరికా అధ్యక్షునికి బలుపు ఎక్కువైంది. చూడుర్రి, ఇక్కడ డైరెక్ట్గా ఆ సుంకాలు ఏవైతే పెంచిన సుంకాలు ఉన్నాయో అవన్నీ కూడా అమల్లోకి వచ్చేస్తాయట. ఇయ్యాలటి నుంచి అధికారికంగా భారత్కు కూడా నోటీసులు జారీ చేశారు. ఇక్కడ ఒక మాట చూడుర్రి, మద్యం దాగి డ్రైవింగ్ చేస్తే పర్మనెంట్గా ఇండియాకే. ఈడ ఈడ బతకనియరు, ఆడ ఆడ బతకనియరు. ఏందో ఈ కథ. కొత్త చట్టం తీసుకొచ్చిన అమెరికా ప్రభుత్వం పాత కేసులు తవ్వి మరీ దేశం నుంచి బహిష్కరించే ఛాన్స్. ఒకవేళ గ్రీన్ కార్డ్ వీసాలు ఉన్నా సరే మినహాయింపు ఉండదట. ఆందోళనలో ప్రవాస భారతీయులు అంటూ ఇక కల్చర్ వచ్చిందే వెస్టర్న్ కల్చర్ నుంచి. యాక్చువల్గా నిజంగా చెప్తున్నా, ఈ ఆల్కహాల్ అనేది ఏదైతే ఉందో మన దగ్గర చాలా తక్కువ ఉంటుండే. మీకు యాదికుండాలే, చిన్నతనంలో మన ఇంట్లో తల్లిదండ్రులు అంటే సరే ఆ తండ్రులు ఎవరన్నా, నేను తల్లిదండ్రులు కాదు సారీ, ఎవరన్నా తండ్రులు తాతలు ఎక్కడన్నా కూర్చోవాలి, ఇంత తాగాలి, ఇంత మందు తీసుకోవాలనుకుంటే చిన్న పిల్లలకు కనపడకుండా, ఇంట్లో మహిళలకు కూడా తెలియకుండా ఏ కొట్టంలోనో లేకపోతే ఏ పక్కకున్న ఏదో ఒక హౌస్లోనో లేకపోతే ఒక రూమ్లోనో సాటుకి, అనేది సాటుకు మాత్రమే తాగేటోళ్ళు. కొంత నియంత్రణ ఉంటుండే. బయట డ్రైవింగ్ అనేది అప్పుడు బండ్లు లేవు, కార్లు లేవు, పోకపోతుండే, చాలా తక్కువ ఉంటుండే. లేదా ఎక్కువగా దొరికే మన కళ్ళు మీద ఆధారపడేటోళ్ళు, సురపానం ఉంది కదా దానిపైన ఆధారపడేటోళ్ళు. కాబట్టి అక్కడ లోకల్ డ్రింక్ మీద ఆధారపడడం వల్ల పెద్దగా తెలియకపోతుండే. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇంట్లో కల్చర్ ఎట్లయిందంటే కుసోబెట్టుకో, తల్లిదండ్రులు, అన్నా తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు, బాబమ్మర్దులు, సడ్డకులు ఎవరుంటే వాళ్ళు అందరూ ఒక దగ్గర కూర్చొని ఎవరికి ఏమేం కావాలని అందరికి అన్ని డ్రింక్స్ తెప్పించి, ఈ ఆడోళ్ళు కూడా ఎట్లా మోపోయారంటే, అగో మీరు అది తాగుతారు కానీ మాకేం తెప్పియారా, అట్లా అయిపోయింది. అది కాదు అనొద్దు, వాళ్ళకు కూడా ఒకటి ఇప్పియాలి. కానీ వాళ్ళు కూడా మరి మీరు తాగుతారు కానీ మాకేం లేదా అనే కాడికి వచ్చేసారు. మీరు పార్టీ చేసుకుంటే సరిపోతుంది అని. ఒకప్పుడు ఇవి ఉండకపోతుండే, వీళ్ళు చేసుకొని ఇవ్వకపోదురు, వాళ్ళు చేసుకోకపోదురు. ఇలా వాళ్ళు కూడా మాకేం లేదా, చిన్నపిల్లలు కూడా మరి మాకేది డ్రింక్ అనే కాడికి వచ్చారు, మేము కూడా తాగుతాం ఏదో ఒక డ్రింక్ అని. ఇట్లాంటి పరిస్థితులకి తీసుకొచ్చిందే ఈ కల్చర్. ఎప్పుడైతే మనకు ఇంటర్నెట్ సదుపాయం వచ్చిందో, అంతకంటే ముందు టీవీ ఛానళ్ళు ఇవన్నీ కూడా బయటి కల్చర్, ఇదంతా కూడా అక్కడ నుంచి వచ్చిన పబ్బులు, రెస్టారెంట్లు, బార్లు, ఇదంతా ఎక్కడిది అసలు ఏడుంటుండే, అక్కడికి వెళ్ళి వచ్చి ఈ ట్రాన్స్ఫార్మేషన్ అంతా జరిగింది. మనోళ్ళు అటు పోయొచ్చుడు, ఇవన్నిటి వల్ల చివరికి మన దగ్గర కూడా పూర్తిగా వెస్ట్రన్ కల్చర్ వచ్చేసి, ఇక వీకెండ్స్ ఏమైతుందో మీరు ఒక్కసారి గచ్చిబౌలి, నానక్రామ్గూడ, జూబ్లీహిల్స్, మాదాపూర్, బంజారా హిల్స్ పోయి చూసిరండి అంతే. వీకెండ్స్ ఏమైతుందో, ఫ్రైడే సాయంత్రం నుంచి ఏం జరుగుతుందో చూసుకోరు అంతే. ఫ్రైడే సాయంత్రం ఏమవుతుంది, సాటర్డే సాయంత్రం ఏమవుతుంది, సండే సాయంత్రం ఏమవుతుంది, ఏ పబ్బుల కాడ ఎట్లా ఉన్నారు జనాలు, ఏ డ్రెస్సులు వేసుకొని ఈ లగ్జరీ కార్లకెళ్ళి దిగుతున్నటువంటి అలా వేషధారణ చూసినాక మీరు ముక్కు నేలేసుకోకపోతే నన్ను అడుగురు. ఇక ముక్కు నేసుకుంటారా నెత్తి మీద వేసుకుంటారా కానీ ఆగమైపోతారు. అట్లాంటి పరిస్థితి ఉంటుంది. అట్లాంటి జనాలు ఉన్నారు. ఇక ఈ కల్చర్ అంతా ఎక్కడిది? ఈ దొంగలది, బయట దేశంలోకి వెళ్ళి వచ్చింది. మళ్ళీ ఇలా బయట దేశం వాడు నీతులు చెప్తుండు, తాగి డ్రైవ్ చేస్తే లోపలికే. చూడుర్రి ఇక వాళ్ళే చేసిర్రు, వాళ్ళే ఖరాబ్ చేసిర్రు, మొత్తం ప్రపంచ దేశాలను నాశనం చేసిందే ఈ అమెరికా. మళ్ళీ మీదికెంచి తీసుకొచ్చి ఎలా అమెరికాడు ఎంత మంచి మాట చెప్తుండంటే డ్రైవింగ్ చేస్తే జైలుకు పంపుతామని చెప్తుండు, లేదా మిమ్మల్ని పూర్తిగా ఇండియాకే పంపిస్తాం, ఇక వెళ్ళిపోవాలి మీరు అంటా ఉన్నాడు. ఇక శిక్షలు లేవు, ఏం లేవు, ఇక డైరెక్ట్ అదే, ఇక ఒకటే శిక్ష. ఇక చూడండి ఇంకా ఏమంటుండో. అమెరికాలో నివసించడం విదేశీ పౌరులకు రోజు రోజుకు కష్టతరం అవుతోంది. వలసదారులపై ఇప్పటికే కఠిన చర్యలు తీసుకుంటున్న ట్రంప్ సర్కార్ ఇప్పుడు మరో చట్టాన్ని తీసుకొస్తుంది. దీని ప్రకారం మద్యం తాగి వాహనం నడిపితే దేశం నుండి బహిష్కరించబడతారు. విదేశీ విద్యార్థులు, కార్మికులు, గ్రీన్ కార్డ్ హోల్డర్లకు ఈ రూల్ వర్తించనుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ లేదా డ్రైవింగ్ అండర్ ఇన్ఫ్లుయెన్స్ కేసుల్లో బుక్ అయిన వారిని వెంటనే దేశం నుంచి బహిష్కరించనున్నారు. ఈ మేరకు Protect Our Communities from DUIs చట్టానికి వైట్ హౌస్ లోని Office of Management and Budget విభాగం మద్దతు తెలిపింది. ఈ బిల్లుకి US House of Representatives కూడా జూలైలో ఆమోద ముద్ర వేసింది. తాజాగా ఈ బిల్లును సెనెట్ జ్యుడిషియరీ కమిటీకి పంపారు. ట్రంప్ ఫుల్ సపోర్ట్ ఇస్తున్న ఈ బిల్లుకు మిగతా రిపబ్లికన్ల నుంచి కూడా మద్దతు పెరుగుతున్నట్టు తెలుస్తోంది. కాబట్టి బిల్లు ఆమోదం పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటూ వలసదారులు ఎక్కువ ఎవరైతే మన నుంచి వెళ్ళిన వాళ్ళు ఉంటారో వాళ్ళకు ఉన్నటువంటి అవస్థలు ఏంటి అంటే, ఇగో ఈ బిల్లు చట్టరూపం దాలిస్తే గ్రీన్ కార్డ్, వివిధ వీసాలతో యుఎస్లో ఉంటున్న అందరిపై తీవ్రమైన ప్రభావం చూపనుంది. అంతేకాక భవిష్యత్తులో నమోదయ్యే డియుఐ కేసులే కాకుండా గతంలో ఎప్పుడైనా డియుఐ కేసు బుక్ అయి ఉన్నా సరే అలాంటి వారిని దేశం నుండి బహిష్కరిస్తారు, దేశం నుండి ఎలగొడతారట. ఇక 10 ఏళ్ళు 20 ఏళ్ల క్రితం నమోదైన కేసులు కూడా బహిష్కరణకు కారణమవుతాయి. ఈ చట్టం వస్తే పాత రికార్డుల్లోని డియుఐ కేసులు తవ్వితీసి మరీ తమను దేశం నుంచి బహిష్కరిస్తారని యుఎస్లో చట్ట ప్రకారం నివసిస్తున్న వలసదారులు ఆందోళన చెందుతున్నారు. కేసు కొట్టేసిన నో ఎంట్రీ అట. గతంలో డియుఐ కేసులు ఎదుర్కొన్న వలసదారులు విదేశాల్లో ఉన్నప్పుడు ఈ చట్టం వస్తే సదరు వ్యక్తులను మళ్ళీ యుఎస్లోకి రానివ్వరు. ఈ చట్టం ప్రకారం యుఎస్ నుంచి బహిష్కరించేందుకు డియుఐ కేసుల్లో శిక్ష పడాల్సిన అవసరం లేకుండా పోవడం గమనార్హం. ప్లీ డీల్స్ చేసుకున్నా, కేసు కొట్టేసినా సరే వలసదారులను బహిష్కరించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అయితే యుఎస్ఏకి వచ్చిన తర్వాత ఎప్పుడైనా సరే డియుఐ కేసు బుక్ అయితే చాలు, వారు మారిపోయారా, ఇప్పుడు ఎలాంటి జీవనం సాగిస్తున్నారు అనే అంశాలన్నీ పక్కన పెట్టేసి సదరు వ్యక్తిని దేశం నుండి బహిష్కరించడం సరికాదని నిపుణులు అంటున్నారంటూ ఇక సెనేట్ ఆమోదం కూడా ఖాయమైపోతుందట. సెనేట్ ఆమోదం కూడా వచ్చేస్తుందట. ఇక మరి కష్టమే మరి మనోళ్ళకి, అమెరికాలో ఉన్న వాళ్ళకి. ప్రస్తుతం డియుఐ చట్టం వల్ల బహిష్కరణ లేదా ప్రవేశ నిరాకరణ జరగవు. కాబట్టి వైట్ హౌస్ ఈ చట్టంలో మార్పులు తీసుకురానుంది. ఈ బిల్లుకు మద్దతు పెరుగుతుంది కాబట్టి సెనేట్లోనూ ఆమోదం పొందే అవకాశం ఉందని ఇమిగ్రేషన్ నిపుణులు చెప్తున్నారు. అయితే ఈ బిల్లు వెనుక ఉన్న కారణం మంచిదే, కానీ ఒక పద్ధతి లేకుండా రీహాబిలిటేషన్ వంటి విధానాలను వదిలేసి దేశం నుంచి బహిష్కరించడం సరికాదని వాదిస్తున్నారు. ఈ క్రమంలోనే యుఎస్ పౌరసత్వం పొందే అర్హత ఉన్నవారు వెంటనే దరఖాస్తులు చేసుకోవాలని సూచిస్తున్నారు. ఇలా చేస్తే ఈ చట్టం నుంచి కొంత రక్షణ ఉండే అవకాశం ఉంటుందన్నారు. మరోవైపు యుఎస్ఏలో రెండో అతిపెద్ద విదేశీ కమ్యూనిటీ అయిన భారతీయుల్లోని ఈ బిల్లు టెన్షన్ పెంచుతోంది. ఎప్పుడో చేసిన చిన్న పొరపాటు వల్ల తమపై ఇప్పుడు వేటు పడే అవకాశం ఉందని ఆందోళన చెందుతున్నారు అంటూ ఇక్కడ ఆగమాగం ఉన్నారు. ఇక మనోళ్ళకి టెన్షనే. ఎప్పుడో గతంలో బుక్ అయిన కేసులు ఏవైనా సరే డియుఐ కేసులు, ఆ డియుఐ కేసులు అంటే ఏంటి అంటే ఇగో ఇక్కడ ఏంటి అవి, డ్రంక్ అండ్ డ్రైవ్ లేదా డ్రైవింగ్ అండర్ ఇన్ఫ్లుయెన్స్ DUI. ఎవరైతే తాగి డ్రైవ్ చేస్తారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆ కేసులు గతంలో ఎప్పుడు బుక్ అయినా సరే ఆ కేసు అండ్ ఇప్పుడు దొరికిన కేసు రెండు కలిపితే వీళ్ళని బహిష్కరించే ఛాన్స్. సో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నది. మరి అక్కడ పద్ధతులు ఎట్లుంటాయో, అక్కడ విధానాలు ఏంటియో, మరి ఇట్లాంటి నిర్ణయం తీసుకునే ముందు ఒకసారి మరి సరే ఇప్పుడు రెండవ అతిపెద్ద దేశం మన భారతీయులు అక్కడ అమెరికాలో ఉన్నది మనోలే ఎక్కువ. అట్లాంటప్పుడు మరి మనోళ్ళ మీద కొంత ఆలోచన చేయాల్సి ఉండే. మరి కొన్ని దేశాలకు ఏమైనా ఎగ్జంప్షన్ ఇచ్చేదా, లేకపోతే కొంతమందికి గతంలో చేసిన చిన్న తప్పులకి కొంచెం ఎక్కడన్నా వాళ్ళకి ఇచ్చేది ఉండే అవకాశం అనే దాన్ని వీళ్ళు కోరుతా ఉన్నారు. కానీ వీళ్ళకి భయం అయితే మొదలైంది మనోళ్ళకి. ఎనీ టైం ఏమన్నా జరగవచ్చు, any time can happen anything అనే భయంలో బతుకుతున్నారు.